ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనం నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా నూట ఐదవ లీల, అష్టైశ్వర్యాలు. గుడిలో మనుషులు చేసిన రాయిని దేవుడని చెప్పి ఆ దేవుడికి ఎంతైనా ఖర్చు పెడుతున్నారు. మన స్వామివారికి ఖర్చు పెట్టేవారు లేరే అని బాధపడేవాడు రామానాయుడు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారు ఎక్కడికైనా వెళ్ళాలంటే గుండంలో కట్టెల నిమిత్తం సేవకులైన వారికి భోజన ఖర్చుల కోసం కూడా డబ్బు చాలా ఇబ్బంది అయ్యేది. సమయానికి అన్నీ వాటంతట అవే సమకూరేవి. తర్వాత ఇదే స్వామివారిలో ఉన్న గొప్పతనం. చేతిలో చిల్లిగవ్వలేదు, ఎలా స్వామి అంటే, అయ్యా పైవాళ్లు పంపిస్తున్నారులే అయ్యా అనేవారు. స్వామివారు చెప్పినట్లుగా తగిన సమయానికి ఎవరో ఒకరు వచ్చి ఇచ్చేవారు. ఎంత కష్టం వచ్చినా స్వామివారి సన్నిధిలో ఆనందంగా గడిపేవారు. స్వామివారి దగ్గరకు ఎవరైతే వస్తారో వారికి అనుకున్న పనులన్నీ నెరవేరేవి. అందుకే ఎక్కడెక్కడి నుండో వెతుక్కుంటూ వచ్చేవారు. వారి పేరు మీద ఎవరైనా రెండు రూపాయల దక్షిణ పెడితే వంద రెట్లు పొందుతారు. అది అప్పుడు జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నది. స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు రామానాయుడు చేత చీటీలు వ్రాయించేవారు. ఈ లోకం ఆ లోకం గురించి ఆధ్యాత్మిక విషయాలు ఏవో చెబుతూ ఉండేవారు. ఒకసారి స్వామివారు ఏవో లెక్కలు చెబుతుంటే వ్రాస్తున్నాడు రామానాయుడు. అయ్యా, నువ్వు అష్టైశ్వర్యాలతో ఉండవలసిన వాడివి, కూలి పని చేసుకుంటున్నావు అన్నారు. ప్రక్కన ఉన్న నారాయణప్ప నాయుడు అది విని, ఏంది స్వామి మీరు చెప్పేది? పది మంది కూలీలను పెట్టి రామానాయుడు బ్రహ్మాండంగా వ్యవహ వ్యవసాయం చేయిస్తుంటే మీరు కూలీ అంటున్నారు అన్నాడు. నీకు తెలియదులేయ్యా ఆయన కూలీ చేసుకునేది అని గట్టిగా అన్నారు స్వామి. ఎవరూ ఎదురు మాట్లాడకుండా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. రామానాయుడు ఆలోచనలో పడ్డాడు. తన స్వగ్రామం వెళ్ళి పొలం పనులలో నిమగ్నమయ్యాడు. నాలుగు రోజుల తర్వాత నాగులు వెల్లటూరు గ్రామానికి కృష్ణమూర్తి అనే జ్యోతిష్య పండితుడు వాళ్ల బంధువులింటికి వచ్చాడు. ఆయనకు జ్యోతిష్య శాస్త్రంలో మంచి ప్రావీణ్యం ఉంది. అనేక మంది గ్రామస్తులు కృష్ణమూర్తి వచ్చినప్పుడు కలిసి మంచి చెడులు అడుగుతూ ఉంటారు. ఆయన వచ్చారు కాబట్టి ఆ వీధి అంతా హడావిడిగా ఉంది. ఆ రోజు రామానాయుడు ఆ వీధిలో వెళుతూ ఉంటే కృష్ణమూర్తి కళ్ళల్లో పడ్డాడు.
అతనెవరు అని ఆరా తీసి, అష్టైశ్వర్యాలతో ఉండవలసిన వాడు కూలీ పని చేసుకుంటున్నాడు అన్నాడాయన. ప్రక్కన ఉన్న ఆ గ్రామ రైతులు, ఆయనకు పొలం ఉంది, పది మందిని పెట్టి ఎప్పుడు వ్యవసాయం చేయిస్తాడు, బాగానే ఉంది అన్నారు. లేదు, అతను చాలా సంపదకి వారసుడు, ఏదో లోపం ఉంది, అందుకే కష్టపడి జీవితం నడిపిస్తున్నాడు అనడం రామానాయుడు చెవిన పడింది. స్వామివారు ఇదే మాట అన్నారు. ఇతను కూడా ఇలాగే అన్నాడు. కారణం ఏదో తెలుసుకోవాలి అని కోరిక కలిగింది. పనులు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు జనం తక్కువగా ఉన్నారు. వెళ్ళి కృష్ణమూర్తిని కలిశాడు. అయ్యా, ఇందాక నేను వెళ్ళేటప్పుడు ఏదో అన్నారు, ఆ విషయం అడగాలని వచ్చాను అన్నాడు. ఆయన నీ గురించి చెప్పాలంటే మీ ఇల్లు చూడాలి, మనం ఇంటికి వెళదాం పదా అన్నాడు. ఇద్దరూ కలిసి ఇంటికెళ్లారు. ఆ కృష్ణమూర్తి ఇంటి వాస్తు పరిశీలించి, ఉత్తరం వైపు స్థలం తక్కువగా ఉంది, ఉత్తరం కొంత స్థలం కొనుగోలు చేసి కలుపుకుంటే నీ పరిస్థితి పూర్తిగా మారుతుంది అని చెప్పాడు. నువ్వు భోగభాగ్యాలు అనుభవించవలసిన వాడివి, ఈ కారణంగా కష్టపడి జీవిస్తున్నావు అని వివరంగా చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత ఎంత ప్రయత్నించినా ఉత్తరం వైపు స్థలం కలుపుకోలేకపోయాడు రామానాయుడు. వాస్తు దోషం ఏర్పడటం వల్ల ఐశ్వర్యవంతుడు కాలేకపోయాడు. కానీ స్వామివారి లీలలు విచిత్రంగా ఉంటాయి కదా. రామానాయుడిని తరచుగా పిలిపించుకొని ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో అష్టైశ్వర్యాలు ప్రసాదించారు స్వామి. అది వారి మాయ. అంటే ఎవరికి ఏమి అనుగ్రహించాలో స్వామికే ఎరుక. నూట ఆరవ లీల సంసార సాగరం. స్వామివారు అవతార పురుషులు కాబట్టి వారి దగ్గరకు వచ్చిన భక్తులకు పాపకర్మలను క్షయం చేసి పుణ్యధనాన్ని వారి వారి అర్హతలను బట్టి లెక్క కట్టి వాళ్ల కోరికలు నెరవేర్చేవారు. ఒక్కొక్కసారి వారి కర్మల పరిహారం కోసం కంచి వరదరాజస్వామి గుడి, జొన్నవాడ కామాక్షమ్మ, ఆంజనేయస్వామి గుడి ఇలా పలు దేవతల పేర్లు చెప్పి ఆయా దేవస్థానంలో నిద్ర చేయాలని, నైవేద్యం పెట్టి రమ్మని, హారతి కర్పూరం వెలిగించి రమ్మని మొదలైన సేవలు చేసి రమ్మని చెప్పేవారు. అలా చేసి వచ్చిన వారికి ఆయుష్, అదృష్టం చీటీలు వ్రాయించి అభయముద్రను వేసి ఇచ్చేవారు. ఒకసారి రామానాయుడికి, నీ ఆయుష్ ముప్పై సంవత్సరాలు మాత్రమే, ఇక్కడకు వచ్చావు కాబట్టి డెబ్భై రెండు సంవత్సరాలయ్యా, వ్రాసుకో అని వ్రాయించారు. అంటే స్వామివారి సేవ వలన బ్రహ్మరాత కూడా మారిపోయింది ఇక్కడ. అదే సద్గురువుల గొప్పతనం. వారిని ఆశ్రయిస్తే అసాధ్యం అంటూ ఏమీ ఉండదు. వారి యందు మనం చూపించే విశ్వాసమే మనకు శ్రీరామరక్ష.
అయ్యా, నువ్వు ఇంటి దగ్గర ఉంటే పందుంగింజలు అన్నానికి పండించుకొని తిన్నట్లే, కానీ ఏమీ లాభం లేదు. ఇక్కడ ఉంటే పదునాలుగు కోట్ల ఆదాయం కదయ్యా అన్నారు ఒకసారి స్వామి. స్వామివారు చెప్పిన మాటలలో ఎంతో పరమార్థం ఉంది. వారి సేవను మించిన భాగ్యమేముంది? జ్ఞానిని జ్ఞాని మాత్రమే గుర్తించగలడు. మహనీయులు తమ అవతార కార్యమును నెరవేర్చడానికి కొంతమందిని సహాయకులుగా ఎన్నుకుంటారు. మంచి శిష్యుల కోసం గురువు అన్వేషిస్తారు. ఇది శాస్త్రవచనం. ఆ అన్వేషణలో భాగంగానే జన్మజన్మల బంధమైన ఈ గురు శిష్యులిద్దరూ ఒకే గ్రామంలో జన్మించి ఒకరంటే ఒకరికి ప్రేమానుబంధం పెరుగుతూ వచ్చింది. ఇంటి దగ్గర ఇతని అవసరం చాలా ఉంది, లేకపోతే పనులు జరగవు. కానీ స్వామివారి మాటకు కట్టుబడి ఇంటి దగ్గర పనులను సేద్యగాళ్లకు అప్పచెప్పి పెద్ద కొడుకును వాళ్ల అవ్వ దగ్గర వదిలిపెట్టి భార్యను చిన్న కొడుకును తీసుకుని స్వామివారి దగ్గర శాశ్వతంగా ఉండిపోవాలని నిర్ణయం తీసుకొని ఇంటిని ఆస్తిని వదిలేసి గొలగమూడి వచ్చేశాడతను. రామానాయుడు రాకముందే స్వామివారు అక్కడున్న భక్తులతో, మన దగ్గరకు తొందరలో నాగుల వెల్లటూరు నుండి ఒక ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చాక ఉర్రూతలూగిస్తాడు అనేవారు. రామానాయుడు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న తులసమ్మ, గోపాలయ్య, నాగయ్య, రమణయ్య తదితర సేవకులతో బాగా కలిసిపోయాడు. స్వామివారు చెప్పిన చీటీలను వ్రాస్తుండేవాడు. గుండంలోకి కట్టెలు తెచ్చి వేస్తుండేవాడు. ఒకసారి స్వామివారి పాదాలను నూనెతో మర్దన చేసే అవకాశం వచ్చింది. ప్రేమతో అదే మహదానందంగా చేశాడు. అతను ప్రేమతో చేస్తున్న ఆ సేవకు సంతోషంతో స్వామివారు ఆ సేవాభాగ్యం తరచూ అతనికి కల్పించారు. ఒక నెల రోజులు అలా ఆనందంగా గడిచిపోయాయి. సమయమే తెలియలేదు. ఇంతలోనే ఒక విషయం జరిగింది. రామానాయుడు తల్లికి ఈ విషయం తెలిసి ఆమె వచ్చి నానా రభస చేసి రామానాయుడు భార్యను పిల్లాడిని వెంట తీసుకుని వెళ్ళింది. రామానాయుడిని అనేక రకాల మాటలన్నది. రమ్మని బలవంత పెట్టింది. ప్రాణం పోయినా తాను స్వామివారిని విడిచిపెట్టి రాలేనని చెప్పేశాడతను. అతనికి కుటుంబం మీద పూర్తిగా విరక్తి కలిగింది. ఎంత చెప్పినా తల్లి వినలేదు, భార్య కూడా వినలేదని కలత చెందాడు. సాక్షాత్తు భగవంతునిగా భావించి వారి సేవలో గడపాలని వచ్చిన రామానాయుడికి మనశ్శాంతి లేకుండా చేసి వెళ్ళారు. ఈ విషయం స్వామివారికి చెబితే, వాళ్ళు మనల్ని కనుక్కుంటారా, వాళ్ల లోకం వాళ్లది, నువ్వేమీ ఆలోచించమాకయ్యా, అదొక సముద్రం అన్నారు స్వామి. నిజమే కదా, సంసారం ఒక సాగరం. సద్గురువు మాత్రమే మనల్ని అవతల తీరానికి చేర్చగలరు.
నూట ఏడవ లీల దత్తపుత్రుడు. వెంకయ్య స్వామివారు రామానాయుణ్ణి ఓదార్చి గురుసేవ విలువ అందరూ తెలుసుకోలేరని చెప్పారు. గురువు మీద నమ్మకం ఏర్పడటం వేరు, గురువే సర్వస్వం అనుకోవడం వేరు. రామానాయుడు గురువే సర్వస్వం అనుకుని గురువును విడిచిపెట్టి వెళ్లకుండా వారి సేవలోనే ఉండిపోయాడు. స్వామివారు చెప్పిన పనులు చేస్తున్నాడు. ఒకరోజు స్వామివారి కాళ్లు తోమే నాగయ్య సమయానికి రాలేదు. ఆ అవకాశం రామానాయుడికి దక్కింది. ప్రేమగా నూనె రాస్తూ ఉన్నాడు. భక్తి శ్రద్ధలతో ఆ సేవ చేయడం వలన స్వామి స్వామివారు రామానాయుడి చేత ఆ సేవ కొనసాగించారు. నువ్వు నూనె రాస్తుంటే నన్ను నడిపించగలవు అనిపిస్తుందనేవారు. స్వామివారు నడుస్తారన్న ఆశతో చాలా ఉత్సాహంగా కాళ్లకు నూనె మర్దన చేసేవాడు. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో స్వామివారి వెన్నుపూసలో లోపం ఏర్పడింది. అప్పటి నుంచి స్వామికి నడకలేదు. ఎందరెందరో భక్తులను స్వస్థులను చేసి వారి కర్మలను స్వామివారు అనుభవిస్తూ తన దగ్గరకు వచ్చిన వారికి ఆనందాన్ని ఇస్తున్నారు. తాను కావాలనుకుంటే క్షణాల్లో ఆ వ్యాధిని నయం చేయగల శక్తి సామర్థ్యాలున్నప్పటికీ తాను బాధను అనుభవిస్తూ తనకు సేవ చేసే భాగ్యాన్ని కొందరికి కల్పించిన కరుణామయులు. ఇటువంటి సంఘటన సాయి సచ్చరిత్రలో కూడా చూడవచ్చు. బాబా చెయ్యి కాలితే భాగోజీ షిండే అనే కుష్ఠువ్యాధి గల భక్తునితో సేవ చేయించుకుంటారు. అనేక మంది భక్తులు స్వామివారిని పెద్ద వైద్యులకు చూపించాలని అడిగితే స్వామివారు నాకెందుకు లేయ్యా అని నవ్వేవారు. వారే గొప్ప వైద్యులు. వారికి ఇంకొక వైద్యునితో అవసరమేముంది? గురుసేవ చాలా కష్టంతో కూడుకున్నది. అయినప్పటికీ ఎవరైతే ఆ గురువును నమ్ముకుని వారి సేవలో గడుపుతారో వారు అత్యంత అదృష్టవంతులు. అది వారి పూర్వజన్మ సుకృతం వలన మాత్రమే లభిస్తుంది. గురువు త్రిమూర్తి స్వరూపులు. వారికి సేవ చేస్తే త్రిమూర్తులను సేవించినట్లే. ఎవరి కర్మనో శ్రీ స్వామివారు తాను స్వీకరించి తీసుకుని శిష్యులకు సేవ చేసే మహాభాగ్యం కల్పించారు. ఆ విధంగా రామానాయుడు ఆరు నెలల పాటు పాదసేవ చేసుకున్నాడు. ఒకరోజు గుండం దగ్గర స్వామివారికి కట్టెలు అందిస్తున్నాడు. గుండంలో వేయడానికి వీలుగా గజం పొడవు ఉండేలా తుంచి స్వామివారికి అందిస్తున్నాడు. పనైతే చేస్తున్నాడు, కానీ మనసు ఇంటి దగ్గరుంది. ఇంటి దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి అని ఆలోచిస్తూ స్వామివారి చేతికి కట్టెలిస్తున్నాడు. ఒకసారి వెళ్ళి విచారించి రావాలి, స్వామివారిని అడిగితే ఏమంటారో అని స్వామివారిని అడగకుండా తనలో తాను మదనపడుతున్నాడు. వెంటనే స్వామివారు, నాకు ఇక్కడ ఎవరున్నారయ్యా, పెళ్ళామా పిల్లలా? నేను నిన్ను సాక్కుందామనుకుంటుంటే నువ్వు ఇంటికి పోదామనుకుంటున్నావే అని బాధగా అన్నారు. రామానాయుడి గుండె కలుక్కుమంది. అర్రేరే, ఎంత తప్పు చేశాను, ఇలాంటి ఆలోచన రాకుండా చేయి స్వామి, తప్పైపోయింది అని కాళ్ల మీద పడి క్షమాపణలు కోరాడు. మనస్సులో వచ్చిన ఆలోచనలు స్వామివారు తెలుసుకుని తనపై స్వామివారుకున్న మమకారం తెలియజేశారు. అప్పట్నుంచి బుద్ధిగా స్వామివారి సేవలో నిమగ్నమయ్యాడు. అసలు ఈ పిల్లలెవరు, పెళ్ళామెవరు, తల్లెవరు? నేను ఆలోచించడమే కాని వాళ్ళు నా గురించి ఆలోచించారా? బాగా సంపాదించి అడిగినవన్నీ అమర్చి పెడితే మంచి మొగుడు అంటారు, లేకపోతే పనికి మాలిన సన్నాసి అంటారు. బాగా సంపాదిస్తున్న వారిని అయ్యగారు అంటారు, లేకపోతే అరే ఒరే అని పిలుస్తారు. ఇది నేటి సమాజం తీరు. స్వామివారి లాంటి సద్గురువులు నన్ను సాక్కుంటానంటే అంతకంటే కావాల్సిందేముంది? వీళ్ళందరూ నిరర్ధులే, నాకు ఉపయోగించరు, స్వామివారే ఉత్తమం అని స్వామివారి దగ్గరే శాశ్వతంగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడు రామానాయుడు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి మహారాజుకి జై.